తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ శుభాకాంక్షలు తెలియజేశారు. మైదుకూరు పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయ ప్రాంగణంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ తెదేపా జెండాను ఎగురవేసి వందనాలు తెలిపారు.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీకి ఆవిర్భవించినటువంటి రోజు, ఎప్పటికీ మరవలేనటువంటి రోజు. ఈరోజు నలభై రెండు సంవత్సరాలు ముగించుకొని నలభై మూడో సంవత్సరం అడుగుపెట్టినాం. తొమ్మిది నెలల్లో పార్టీ స్థాపించి మళ్ళీ గవర్నమెంట్ వచ్చి ప్రజల్లో ఎంతో ఉత్సాహం. అంటే అప్పుడు అంతకుముందు రాజకీయం అనేది ఎవరు తెలిసిండేది కాదు, ఏదో రాజకీయం ఉండేది. మన స్వర్గీయ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఎంతోమందికి ఆ పార్టీలో గుర్తింపు రావడము, ప్రజల్లో కూడా రాజకీయ చైతన్యం రావడం. ఆ రోజు ఎన్టీ రామారావు గారు నీళ్లు కానీ, ఆ తర్వాత మన ఒక రూపాయి రెండు రూపాయల కిలో బియ్యం కానీ ఇవన్నీ పెట్టి ఎన్నో కొత్త కొత్త పథకాలు పెట్టి ప్రజలకు దగ్గర చేర్చినటువంటి రోజు ఈరోజు. ఈరోజు మన స్వర్గీయ రామారావు గారు పెట్టిన పార్టీలో మనమందరము, నేను కూడా ఎప్పుడైనా రాజకీయము ఆలోచన ఉన్న వ్యక్తిని కాదు, మన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే, తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టే నేను కూడా ఈరోజు రాజకీయానికి వచ్చి ఒక నాయకునికి ఈరోజు ఎమ్మెల్యేగా నిలబడి గెలవడం మా మైదుకూరు నియోజకవర్గ మైదుకూరు నియోజకవర్గంలో ప్రజలందరూ ఒక బడుగు బలహీన వర్గానికి గుర్తింపు తీసుకొచ్చినటువంటి పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీ ఈరోజు గుర్తింపు వచ్చింది కాబట్టి మనమందరం ఈరోజు ఎంతో సంతోషంగా ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో ప్రతి ఒక్కరు ఈరోజు జెండా ఆవి ఎగరవేసి, తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి అందరూ ఆనందంగా పండగ వాతావరణం చేసుకుంటున్నారు. వారికి అందరికీ కూడా చాలా సంతోషకర దినం ఈరోజు. కాబట్టి మన ఎన్టీ రామారావు గారిని ఎప్పటికీ ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన శుభ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఉగాది రంజాన్ శుభాకాంక్షలు.
అదే రకంగా ఇంకొకటి సంతోషకర విషయం ఏంటంటే రేపు ఉగాది, ఆ తర్వాత రంజాను, ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ దినం. ఈ మూడంటే కలిసి వచ్చినటువంటి కార్యకర్తలు ఈరోజేమో సంతోషంగా ఉండరు, రేపేమో ప్రజలు పండగ చేసుకుంటారు, ఎల్లుండి రంజాన్ ముస్లిం మైనార్టీ సోదరులందరూ వాళ్ళు పండగ చేసుకుంటారు. ఇటువంటి వాళ్ళకి అందరికీ కూడా, అందరికీ తెలుగు ప్రజలకందరికీ కూడా శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా సుఖంగా ఉండాలని. లాస్ట్ సంవత్సరం ఈ టైంలో నీళ్లు లేక మన మైదుకూరులో ఎంతో ఇబ్బంది పడినాం. ఈ సంవత్సరం నీటి నీటి సమస్య లేదు, అందరూ ప్రశాంతంగా ఉండాలని చెప్పి నాకు అవకాశం కల్పించినారు. కల్పించిన తర్వాత మైదుకూరును కూడా అభివృద్ధి బాటలో తీసుకుపోతున్నాము. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు మన స్వచ్ఛాంధ్ర వచ్చి మనం మైదుకూరికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా సుమారు మన మైదుకూరు అభివృద్ధి కోసం నూట ఇరవై కోట్ల రూపాయలు డ్రైనేజీ, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు కూడా ఎస్టిమేట్ పంపించమని చెప్పి డిమాండ్ పైనుంచి ఆర్డర్ వచ్చింది. దాని ప్రకారం ఇక్కడి నుంచి ఎస్టిమేట్ కూడా చేసి పంపించారు. అది కాకుండా నీటి సమస్య, ప్రతి ఇంటింటికి నీటి ఇవ్వాలని చెప్పి తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు దాన్ని కూడా మొన్న మీటింగ్లో కూడా వాళ్ళు సోమశిల ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు తేవాలంటే మేము ఒప్పుకునేది లేదు, ఖచ్చితంగా మాకు ఎస్ఆర్ వన్ నుంచే కావాలని చెప్పి గట్టిగా అడిగితే అది క్యాన్సిల్ చేసి ఎస్ఆర్ వన్ నుంచే ఎస్టిమేట్ ప్రిపేర్ చేసి అది కూడా తొందరలో ఎస్టిమేట్ తయారు చేసి అది ఢిల్లీ లెవెల్లో అప్రూవల్ రావాలా. ఈ కమిటీ పెట్టి ఈ కమిటీలో పాస్ చేసి ఢిల్లీ లెవెల్ పంపిస్తున్నారు. అది వచ్చిన తక్షణమే పది పది రోజులు వచ్చిన తక్షణమే ఇమీడియట్గా టెండర్లు పెట్టి వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్కటి మనం నాకు ఈ మైదుకూరు నియోజకవర్గ ప్రజలు అవకాశం కల్పించారు, అభివృద్ధి బాట తీసుకుపోవాలని చెప్పి మేము ముందుగా అడుగు ముందడుగు వేస్తున్నాము. దానికి కూడా మా కార్యకర్తలు కూడా ఎంతో సహకరించి ఎంత నీతి నిజాయితీగా, ఇంతకుముందు దౌర్జన్యము రాజకీయం అనేది ఇప్పుడు దౌర్జన్యాలు కాదు, పరిపాలన రాజకీయం వస్తుంది. ప్రతి ఒక్కరికి ఎక్కడ సమస్య లేకుండా ప్రశాంతంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అదే రకంగా నాకు అవకాశం వచ్చింది, ప్రజలను సంతోషంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ ఉగాది శుభాకాంక్షలు, అదే రకంగా రంజాన్ శుభాకాంక్షలు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మన మైదుకూరు నియోజకవర్గం రోజు రోజుకు అభివృద్ధి బాటలో ముందుకు పోతుంది. అదే రకంగా నవోదయ స్కూలు అంటే చరిత్రలో ఎవరు ఊహించలే, మా నియోజకవర్గంలో నవోదయ స్కూలు మొట్టమొదటిసారిగా మన మైదు మన భీమఠం మండలం రావడం జరిగింది. అదే రకంగా శ్మశానాలకు కాంపౌండ్లు కట్టే పరిస్థితి కూడా డిపార్ట్మెంట్తో మాట్లాడి సప సపరేట్ సర్క్యులర్ జియో తీసుకొచ్చాం. అది కూడా తొందరలో ప్రారంభమై జరుగుతుంది. అదే రకంగా మన రాజుల ఆనకట్ట కూడా నీళ్లు కావాలని చెప్పి దాని మీద మేము ప్రక్షాళన చేసినాం. దానికి సుమారు పదమూడు వందల కోట్లు డబ్బులు కావాలని చెప్పి ఎస్టిమేట్ అన్ని పంపించడం జరిగింది. ప్రస్తుతానికి మనకు నీళ్లు కావాలంటే అలగలూరు రిజర్వాయరు మూడు టీమ్స్ నీళ్లు ఉంది. అలగలూరు రిజర్వాయర్ మూడు టీమ్స్ నీళ్లు నిలబెట్టినా కూడా ఆ స్టాక్ అయితే మనకు కేసీ కెనాల్ ఇరగారి పనే అవకాశం వస్తుంది. అది కూడా మొన్న అసెంబ్లీలో రైజ్ చేసినాం. దానికి ముప్పై ఆరు కోట్లు డబ్బులు పెడితే ఇమీడియట్గా దానికి స్టాక్ చేసుకోవచ్చు. దాన్ని కూడా ఒకరోజు నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు మనం అందరం కలిసి, మన ప్రజాప్రతినిధులు, మన విలేకరులు అందరం కలిసి ఆ అలూరు అలుగులూరు రిజర్వాయర్ దగ్గర కూడా పోయి ఆ అలూరు రిజర్వాయర్ నింపు దగ్గర మనకు శాశ్వతంగా రెండో కారు కూడా కేసీ కెనాల్ పన్నేందుకు అవకాశం వస్తుందని చెప్పి మేము ఆలోచించినాం. దాన్ని కూడా ప్రక్షాళన చేసి ముప్పై ఆరు కోట్ల రూపాయలు కావాలని చెప్తే చంద్రబాబు దృష్టి తీసుకుపోయినాం. ఆయన కంప్లీట్ బడ్జెట్ పెట్టి శాంక్షన్ చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అది కూడా జరిగితే మనకు మా ఆశయం రాజుల ఆనకట్ట నుంచి కేసీ కెనాల్ ఇరగారు పండించాలా, ఆ తర్వాత శ్మశానాలకు కాంపౌండ్ కట్టాలని చెప్పి మా ఆశయం ఉంది. అదే బాటలో ముందుకు పోతున్నాం. ఒకటి one by one one by one అభివృద్ధి బాటలో తీసుకుపోతాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి ఉన్న నాయకుడు, పట్టుదల ఉన్న నాయకుడు. ఖచ్చితంగా అభివృద్ధి కోసం మేమేం అడిగినా కూడా కాదనకుండా మాకు సపోర్ట్ చేస్తున్నారు. దాని భాగంగా ప్రతి ఒక్కటి ఉదాహరణగా ఇప్పుడు ఎక్కడైనా కానీ నవోదయ స్కూల్ ఎక్కరాలే, మేము అడిగిన తక్షణం మన నవ నవోదయ స్కూల్ భీమఠానికి వచ్చి ఇదే ఒక ఉదాహరణము. కాబట్టి ఇంకా అభివృద్ధి బాటలో తీసుకుపోతామని చెప్పి నేను అందరికీ తెలియజేసుకుంటున్నా.